ఏర్పాటు చేసి మొదటి బహుమతిగా 40,000, రెండో బహుమతిగా 30,000, మూడో బహుమతిగా 20,000, నాలుగో బహుమతిగా 10,000, ఐదో బహుమతిగా 8,000, ఆరో బహుమతిగా 5,000 రూపాయలు బహుమతులు ప్రకటించారు. ఈ కార్యక్రమానికి విరాళాలు బహుకరిస్తున్న దాతలు రెడ్డిచెర్ల మాబు గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు రెడ్డిచెర్ల నబీ రసూల్ గారు ఆర్మీ వారు 30,000 బహుకరిస్తున్నారు. ముట్టే చెన్నయ్య గారు గంగాయపల్లి వారు 20,000 బహుకరిస్తున్నారు. సోమేశ్వర సుబ్బన్న గారు 10,000, గురప్ప గారు 10,000, లాకా నాగేశ్వరరావు గారు 10,000, డాక్టర్ ఖాజా రహంతుల్లా గారు 5,000, షేక్ మహబూబ్ బాషా టైలర్ 5,000, కారీముల్లా వంట మాస్టర్ కారీముల్లా, భారీ ముల్లా కదా, కారీముల్లా వంట మాస్టర్ కారీముల్లా 5,000, షేక్ మహబూబ్ బాషా టైలర్ 5,000, నారాయణ రెడ్డిపల్లి వారు 4,000, షేక్ హనీఫ్ గారు 3,000, షేక్ ఖాదర్వల్లి ఆర్మీ ఎక్స్ 3,000, రాంబాబు 3,000, గురుప్రసాద్ 2,000, రమణ చికెన్ షాప్ వారు 2,000, నాయబ్ రసూల్ పోలీస్ 2,000, నవీన్ జ్యువెలర్స్ 2,000, రామసుబ్బయ్య చికెన్ షాప్ 2,000, శివ హెయిర్ స్టైల్ 2,000, కాశీ బేల్దారి 15,000, షేక్ కమాల్ టీ షాప్ 15,000, పాపయ్య పెయింట్ షాప్ 1,500, 1,500 సరే. బుస్కే రామచంద్ర 1000 రూపాయలు, మళ్ళీ టైల్స్ 500. ఎవరు కన్సలేషన్ చెప్తే.
జతలు 10 వచ్చినాయి. బహుమతులు పాంప్లెట్లో 6 ఉన్నాయి. ఇంకో జతకు ఇప్పుడు ఒక దాత ముందుకు వచ్చి కన్సలేషన్ రూపంలో 3,000 రూపాయలు బహుకరిస్తున్నారు. రిటైర్డ్ ఆర్టీసీ కండక్టర్ అనేటువంటి అమీర్ బాషా గారు వనిపెంట వారు కన్సలేషన్ బహుమతికి
ఇది పట్టుకో ఇట్ట.
ఇంటి పేరు వనిపెంట అమీర్ బాషా గారు కలసపాడు వారు 3,000 బహుకరిస్తున్నారు.
ఇట్ట పట్టుకో, అట్ట పట్టుకో అంతే, కింద పడకుండా. ఊపాకు, ఏం ఊపాకు. నేను పోయి ఫోటో తీసుకొని వస్తా.
లెగ్గు.
ఊపాకు ఊపాకు ఊపాకు.
ఎస్కే శ్రవణ్ కుమార్ రెడ్డి గారు 3,000 రూపాయలు బహుకరిస్తున్నారు. వారికి కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. బుస్కే శ్రవణ్ కుమార్ రెడ్డి గారు 3,000 రూపాయలు. షరీఫ్ 1000, సెల్ పాయింట్ షరీఫ్ 1,000 రూపాయలు.
అతీఫ్ అతీఫ్ అతీఫ్.
కమిటీ వచ్చే.
ఇట్లా పట్టుకో, ఊపకుండా పట్టుకో అంట. సరే. కలాం భాష హాయ్ అన్న. రఘురావు అన్న thank you అన్న.
శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో నక్కా శ్రీనివాసులు, నక్కా వెంకటేశ్వర్లు బ్రదర్స్, జే పుల్లల చెరువు గ్రామం, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా. తోకముట్టద్దు నువ్వు అప్పుడే స్టార్టింగ్ లోనేనా? Right side yellow colour T shirt. Karimulla చూడట్లా ఉప్పు అయిందో కారమైందో చూస్తానప్ప. కారిముల్లా చికెన్ లే గరం మసాలా కలిసిందో లేదో. ఏ కారిముల్లా హిట్టో కారిముల్లా భారీముల్లా.
వాడే కట్ట పట్టుకున్నాడు వెనక, వాడే వంట మాస్టర్.
అబ్బాయి బుర్జుపల్లి కదా కాసిం తోక పట్టుకునే అయిపోయింది.
మంచిదా?
నక్కా వెంకటేశ్వర్లు, నక్కా శ్రీనివాసులు బ్రదర్స్, జే పుల్లల చెరువు గ్రామం, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా వారి జత 300 అడుగుల దూరాన్ని నిమిషం 35 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి జత కన్నా మొదటి రౌండ్ లో 45 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఎం ధనుష్ రెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా వారి జత బయలుదేరి రావాలి. పటేలా
అక్షరారెడ్డి గారి చేత నా రాయవరం.
ఆహా
నెక్స్ట్
కేక, ఆహా,
ఈ పాడికి వస్తే ఇంకా మీరు ఎట్లా ఇటు రాండి మళ్ళా.
ఏయ్!
ఆడ చెప్పుకుందాంలే, ఏమంత ఇంపార్టెంట్.
కేక, ఆహా, జనాల్లో విధుల్లో కేకలు కేరింతలు.
వీళ్ళు వెనక్కి తీసుకుంటా అంటారు, మనకి ఇబ్బంది అవుతుంది.
లైవ్ వాళ్ళు అడ్డం వచ్చానే మళ్ళీ
దూరంగా ఉండం లేరప్ప, దూరంగా ఏంది
మీరు నువ్వు అడిగిపా
వారా స్వామి, నాకాడ నేను నీళ్ళు తాగుతాను స్వామి, నాకాడ నుంచి ఎందుకు వస్తారు చెప్పురా?
నీకాడ గుంపు అవుతారు జనాలు. అందుకే చెప్పేది.
నాకాడ గుంపు అవుతాను, నేను ఒక్కడి నుండి వచ్చిన గుంపు అవుతాను.
రెండో రౌండ్ 500-600 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 10 సెకండ్ల పూర్తి చేసుకొని మొదటి జత కన్నా 45 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. నక్కా శ్రీనివాసులు, నక్కా వెంకటేశ్వర్ల బ్రదర్స్, చేపల చెరువు గ్రామం, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
అన్నా తీస్తానన్నా. అన్న వెళ్తారేమన్నా?
నాలుగో జత వారు అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం ధనుష్ రెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత బయలుదేరి రావాలి.
అన్న అలేనా వెనక్కి రా.
అది
వీళ్ళని బండి అంటే పరిగెత్తియాల.
మసాలా వల్లే గుమగుమలల్లే కర్రీముల్లా. ఈరోజు లేదా పప్పునమేనా చికెన్ అంటే మూడో రౌండ్ 900 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 35 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి జత కన్నా ఒక్క నిమిషం వెనుకంజలో ఉన్నాయి. కేక, ఆహాహాహాహా.
ఐల్లప్పైల హోరా హోరే.
వచ్చే మూడో కాడే హెవీ కాంపిటీషన్ చేస్తున్నా.
ఆహా,
అన్న అన్న వెనక్కి రండి అన్న.
लगी लेको लगी लेको
ఏ స్టేజ్ डालता क्या? हाँ, स्टेज डालता क्या? हाँ,
वो हाँ हेट स्टेज पे देख कितने है कि उन्होंने सब जगह है तो बल्ला नहीं दिखती आना नहीं होना ये बाजी खींचे है देखो।
నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి జత కన్నా 55 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. నక్కా వెంకటేశ్వర్లు, నక్కా శ్రీనివాసులు బ్రదర్స్, పుల్లల చెరువు గ్రామం, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
ఏం కాదులే.
ఎస్కే రఫీ అన్న హాయ్ అన్న.
क्या क्या चाहिए?
లైవ్ ఆతా దిగావు.
పులి నాగవర్ధన్ రెడ్డి గారు 1000 రూపాయలు. కార్యక్రమం లేక బండలాగుడు పోటీలేకి పులి నాగవర్ధన్ రెడ్డి గారు.
अरे टेंट वाले कहाँ रहे हो ना? कौन नहीं तो, कौन नहीं तो वो टेंट पड़ गए, उठाओ कर रखो ना कहता।
ఉదయం పడుకో. ఓ గుడ్ వాళ్ళు. ఓ మీరు పక్కా రండి.
ఐదో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. కేక.
27 సెకండ్.
वो लाइट में जाता बीच में आना नहीं।
ఏయ్!
ఐదో వార్షికోత్సవానికి 5 5 ఉండాలి కానీ 4 ఎట్లా సరిపోతాయంట? మీరు అంతో కొంత సర్దుబాటు చేసుకోవాలి కానీ కమిటీలో వాళ్ళని కూడా బయటకు పంపించేట్టున్నారు మీరు.
నేనేమంటాం లేదన్నా.
పందాలు పెడతారా?
ఆరో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకుని ఒక్క నిమిషం వెనుకంజలో ఉన్నాయి.
అది కాదా?
మొదటి జత కన్నా ఒక్క నిమిషం వెనుకంజలో ఉన్నాయి.
అనిల్ గాడు అన్నాడు వినాయక నగర్ రాయాలనా? రాద్దాం. పేపర్
చెప్పాలంటే ఇప్పుడు కాడేపల్లికి చెప్దాం.
పేపర్ నీకానే ఉంది కదా, పేపర్ ఒకటి
ఉన్నాయి చూడు, నా బ్యాగులో లేదు.
నా దగ్గర ఉందిలే, నా దగ్గర.
కూర్చోండి రాయ్.
చెప్పు. చెప్పండి. ఆ పాంప్లెట్ ఒకటి.
ఐదో వార్షికోత్సవానికి 5 పెట్టు, 4 పెట్టదు తమ్ముడు.
షేక్ రజన్ హాయ్ అన్న. అన్న పెడతానన్నా. ఎద్దులు ఎంటర్ అయినప్పుడు లైవ్ పెడుతున్నాను, అందుకు కొంచెం పిక్ ఏం పెట్టలేకపోతున్నా, పెడతానన్నా. లేకుంటే ఇది లైవ్లో రన్ అయ్యేటప్పుడు ఇదే ఏదో ఒక ఫోటో క్యాప్చర్ చేస్తుంది అన్న, బాగా వస్తే అలా ఇదే వీడియోని ఏదో ఒక ఫోటో క్యాప్చర్ చేస్తుంది ఒక్కోసారి.
ఏడో రౌండ్ 1700, ఏడో రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఒక్క నిమిషం 35 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మొదటి జత కన్నా నక్కా శ్రీనివాసులు, నక్కా వెంకటేశ్వర్లు బ్రదర్స్, పుల్లల చెరువు గ్రామం, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
కేక.
రేటు వినాయక్ నగర్ కారీ ముల్ల వంట మసాలా ఫ్రీగా అంట. చేస్తానే ఏది కడుగు నీళ్ళు తాగినట్టు రాయనట్టు రాసి
8వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి జత కన్నా 1 నిమిషము 35 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. నక్కా శ్రీనివాసులు, నక్కా వెంకటేశ్వర్లు బ్రదర్స్ పుల్లల చెరువు వారి జత పోటీలో ఉన్నాయి.
ఈ ఊరే
కోర్టు ఇది కాదు, వినాయక్ నగర్లోనే కదా.
అవును కోట అనేదా?
యాంకర్ ఎవరు?
నువ్వే చెప్పుకో నారాయణ స్వామి అని, నీ ఊరు కూడా చెప్పుకో.
కేక. కేక.
ఇక్కడ ఎక్కడన్నా ఈ నెల 20 డేట్ చెప్పలేదని వాళ్ళు పందెం ఇదే కేటగిరీ మళ్ళీ పందెం పెడుతున్నారంట. మళ్ళీ పక్కన పందెం పెడుతున్నారంట కేటగిరీ పందెం.
తొక్కు కారిముల్ల గరం మసాలా ఘమఘమానల. 9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 14 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. నిమిషం 20 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి మొదటి జత కన్నా.
దాసరి కార్తీక్ అన్న హాయ్ అన్న.
వైఎస్ఆర్ కడప జిల్లా కలసపాడు మండలం
అన్న అన్న చెప్పు చెప్పు.
వైఎస్ఆర్ కడప జిల్లా కలసపాడు మండలం కలసపాడు గ్రామంలో ఇదే గ్రామంలోనే ఇదే నెల 28వ తారీఖున వినాయక్ నగర్ లో వినాయక దేవస్థానం 5వ వార్షికోత్సవాన్ని పురస్కరించుకుని 28వ తారీఖున న్యూ కేటగిరీ విభాగానికి మొదటి బహుమతి 40,000, రెండో బహుమతి 30,000, మూడో బహుమతి 20,000, నాలుగో బహుమతి 15,000, ఐదో బహుమతి 10,000, ఆరో బహుమతి 5,000, ఏడో బహుమతి 3,000 రూపాయల బహుమతులు ఏర్పాటు చేశారు. న్యూ కేటగిరీ విభాగంలో పశు పోషకులందరూ 5 నిమిషాలు ఉన్నది సమయం. న్యూ కేటగిరీ విభాగంలో పశు పోషకులు వినాయక్ నగర్ లో వినాయక దేవస్థానం దగ్గర ఏర్పాటు చేసినటువంటి బండలాగుడు పోటీలకు 28వ తారీఖున ఆ పోటీలను పాల్గొని పోటీలను జయప్రదం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. వర్షం రాకపోతే వినాయక్ నగర్ లో, వర్షం వస్తే ఇదే కోర్టులోనే పోటీలైతే.
నా లైవ్ మన ఛానల్ నుంచి ఉంటుందన్న 27వ తారీఖు. 27వ తారీఖు లైవ్ మన ఛానల్ నుంచి ఉంటుందన్న. వస్తున్నా.
10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నిమిషం 35 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి మొదటి జత కన్నా.
ఒరే ఉంటావులేరా ఏడు సాగులే వాడు నన్ను పెట్ట నవ్వుతాను కూడా.
4 నిమిషాల సమయం.
లవ్లీ చంద్రరెడ్డి అన్న, హాయ్ అన్న.
నాలుగో కాడి ఎం ధనుష్ రెడ్డి గారు, రాయవరం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత బయలుదేరి రావాలా. 5 రెడీగా ఉన్న లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మూడ మనసు తిరుమల నిషా గారు, చిరంజీవి మూడ మనసు తిరుమల నిషా గారు, గోపవరంపల్లి గ్రామం, కలసపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత రెడీగా ఉండాలి. కొండయ్య కూతురు. 3 నిమిషాలు ఉన్నది. ఆహా! 11వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నిమిషం 20 సెకండ్లు మొదటి జతకు వెనుకంజలో ఉన్నాయి.
టీవీ క్లాస్ పగలేనది వాడే అంటే
భాషా షరీఫ్ అన్న హాయ్ అన్న. భాషా షరీఫ్ అన్న హాయ్ అన్న.
2 నిమిషాలు.
నా 27 ఊత ఒకవేళ వర్షం పడితే అక్కడికైనా వర్షం పడితే మళ్ళీ పందెం ఇక్కడే జరుగుతుందన్న. ఇక్కడ వర్షం కింద పడకుండా ఉంటే ఆ ఏరియాలోనే వినాయక్ నగర్లోనే పందెం జరుగుతుంది 27వ తారీఖు. ప్రైజులు పెంచారన్న, అక్కడ 50,000 అన్న మొదటి బహుమతి.
ఆహా! మీకు సమయం ఒక్క నిమిషం ఉన్నది. 12వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 19 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్లి మరలా తిరిగి 55 అడుగుల దూరాన్ని లాగాలి. ఆ చివరికి వెళ్లి మరలా తిరిగి 55 అడుగుల దూరాన్ని లాగాలి. నక్క వెంకటేశ్వర్లు, నక్క శ్రీనివాసులు బ్రదర్స్ జేపులో 30 సెకండ్లు.
చివరి 30 సెకండ్లు అన్న.
20,
భాషా షరీఫ్ అన్న హాయ్ అన్న.
10,
విస్తార్ బుల్స్ అన్న హాయ్ అన్న.
బార్డర్ లైన్. సమయం పూర్తయినది.
సమయం పూర్తయినదన్న.
ఎవరో రామసుబ్బయ్య కొడుకు.
అవునా?
Chintu Ongole bulls hi hi Chintu.
Tractor Shri Lakshmi Venkateswara Swamy ఆశీస్సులతో నక్క వెంకటేశ్వర్లు, నక్క శ్రీనివాసులు బ్రదర్స్, జే పుల్లల చెరువు గ్రామం, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా వారి జత లాగిన దూరం 3631 అడుగు 8 అంగుళాల దూరాన్ని లాగి ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. 12 రౌండ్లు తిరిగి 13వ రౌండ్లో 31 అడుగు 8 ఇంచుల దూరాన్ని లాగి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.